హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బ్లౌజ్ కుడుతున్నా. ఎలా కుడుతున్నానో చూపిస్తా. ఎన్కుక్స్ ఇలా గల్ల అయితే ఇలా ముందర ముందర పాటు ఎలా కుడుతున్నానో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. గల్ల అయితే తిప్పేయాలి. ఇది ముందర పాటు, ఇది గల్ల తిప్పేయాలి. గల్లా కుట్టేసి తిప్పేయాలి వెనకకి. బ్లౌజ్ అయితే కుట్టేశాను లైనింగ్ పైకి వెళ్ళి. ఇది కట్ చేసి తిప్పేయాలి. గల్ల అయితే కట్ చేశాను, దీన్ని తిప్పేయాలి. ఆడాడ కాట్లు కూడా పెట్టాను. గల్ల తిప్పేయాలి. తిప్పేస్తున్నా. గల్ల అయితే తిప్పేసి దీని పైకి వెళ్ళి కుట్టేయాలి. బ్లౌజ్ మీదకి వెళ్ళి కుట్టేయాలి. గల్ల అయితే ఇగో ఇలా వచ్చింది ముందల పాటు. ఇది ప్లేట్ పట్టుకుని కుట్ట అయితే వేసేయాలి మొత్తం. ముందల పట్టు అయితే ఈ ప్లేట్ అయితే కుట్టాను. ఇది కట్ చేసి కుట్టాలి కానీ ఇలానే కుట్టాను. పట్టి గిడంగా వేసాను. ముందల భాగం అయితే ఇలా వచ్చింది గల్లా. వెనక భాగం అయితే గల్లా తిప్పేశాను. తిప్పేసిన ఉక్సుల కాజుల పట్టీలు వేసాను. అలాగే వెనుకుక్సు ఇక్కడ గుండె అయినా సరే నాడైనా సరే ఏది పెట్టమంటే అది పెట్టాలి. వెనక భాగం అయితే ఇలా వచ్చింది. భుజాలు జాయింట్ చేసి సైడ్లు వేయాలి. భుజాలు జాయింట్ చేయాలి, చేతులు జాయింట్ చేయాలి. గల్లా అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఫుల్ లైన్స్, బ్యాక్ హుక్స్, ఇది గుండి పెట్టాలి. ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. ముందల పాట అయితే ఇలా వచ్చింది. ఈ గల్లా పెట్టమందు అందుకనే ఇలా కుట్టాను. ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ ఉంది, సేమ్ ఇలాగానే కుట్టాలి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ మీ.